ఇష్యూస్ డిస్కస్ చేస్తూ ఉంటాం. బట్ ఒక్కసారి ఫిజికల్గా కూడా ప్రతి మున్సిపాలిటీలో మీటింగ్ పెట్టాలని నేను అనుకున్నాను. సో భీమ్గల్ అయిపోయింది, నిజామాబాద్ కార్పొరేషన్ అయిపోయింది, ఈరోజు ఆర్మూర్ లోపల మనము ఈ డీటెయిల్గా డిస్కస్ చేస్తున్నాం. వీక్లీ ఒకసారి మీ ఏరియా అవుతుందా?
సార్
ఎట్లా మనుషులు ఉన్నారా?
ఉన్నారు సార్.
ఫాగింగ్ మిషన్ మనిషి స్ప్రే చేస్తాను.
మిషన్
ఓకే
అలా మనుషులతో కూడా 18 మందిని మనం తీసుకొని చేయించినాం సార్, వర్క్ చేయించినాం. అట్లనే ఆయిల్ బాల్స్ కూడా ఇచ్చారు సార్. అవి ఇంకా చేయలే. అంటే ఇప్పుడు నార్మల్ ఏరియాలో అంత ఫోకస్ కాలేదు సార్. అట్లా ఆయిల్ బాల్స్ వేయడం కూడా చెప్పారు సార్.
అని ఆ కట్టుకున్న దగ్గర మనకి ఎప్పుడైనా డెసిషన్ మేకింగ్ జిల్లాకే ఇస్తే, మనం అడిగినాము జిల్లాకే ఇస్తే ఎవరితో రీప్లేస్ చేస్తారో వాళ్ళని రెడీ పెట్టుకోండి. బట్ మీరు నన్ను అడగారు ఇంకా బిల్డింగ్ 150 ఉంది. మీ కాన్స్టిట్యుయెన్సీ స్పెషల్ ఆఫీసర్ షీట్ ఉందా? కాన్స్టిట్యుయెన్సీ ఇంకా శాంక్షన్స్ వస్తాయా మీకు? అడుగు స్టేటస్ మనం అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే అక్కడ నుండే వాళ్ళు వన్ వీక్ ఒకసారి అబ్జర్వ్ చేస్తున్నారు అంటే మనము రోజు కూడా ఒకసారి మానిటర్ చేసుకోవాలి. Almost every week state level లోపల ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి రివ్యూ జరుగుతుంది. మీరు అడిగిందా ఇల్లు కావాలని అడిగిందా?
ఇగో ఇట్లా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తామని అంటే, కట్టిస్తామని అంటే రాపించుకుంటారు.
కట్టిస్తామని ఎందుకు అంటారు? శాంక్షన్ ఇంకోళ్ళు కట్టుకుంటా అని అంటే ఇప్పుడు మీకు ఇచ్చినాము, మీరు కట్టుకుంటలేరు.
శాంక్షన్ మీకు
వేరే వాళ్ళు కట్టుకుంటా అంటే వాళ్ళకి ఇస్తాము.
వాళ్ళకి ఎట్లా ఇస్తారు సార్? మా ఇల్లు ఎప్పుడన్నా అసతున్నట్లు ఎప్పుడు కట్టుకుంటాం.
ఎప్పుడు వస్తుంది
ఏం చేస్తావు ఇప్పుడు సాత?
ఇప్పుడు వాళ్ళని ఆగమంటారా? వాళ్ళు కట్టుకోరు, మీరు కట్టుకోరు. ఎవరికన్నా ఒకళ్ళకే ఇవ్వచ్చు కదా.
వాళ్ళు వాళ్ళకి ఇచ్చుకోండి, కట్టుకోండి, కట్టుకుంటారు.
కట్టుకుంటా అంటే ఇచ్చుకోమంటారా?
మరి ఏం చేస్తారు మరి?
అంటే మీకు వచ్చింది వేరే, ఇప్పుడు మీరు కట్టుకుంటలేరు, వేరే వాళ్ళకి ఇప్పుడు కట్టుకుందామని చాలా మంది వస్తున్నారు.
అంటే వేరే వాళ్ళు కట్టుకోవాలంటున్నావా?
మీకు ఇవ్వడం వల్ల ఏమైపోయిందంటే సార్ చెప్పినట్టు అయిపోయింది, వాళ్ళకి ఇవ్వలేకపోతున్నారు.
అయిపోతే వాళ్ళు ఏడన్నా చూపిస్తే వాళ్ళు ఉంటే కట్టుకోమని సార్.
ఉంటేనే మరి వాళ్ళకు ఉంటేనే ఇస్తారు.
వాళ్ళు ఉంటే కట్టుకోమని, ఇక మా ఇల్లు మాకు ఉండండి. మరి ఏం చేస్తారు మరి? మాకు ఇక అసలు వచ్చినప్పుడు మళ్ళీ ఎప్పుడన్నా దేవుడి పుణ్యం వస్తే కట్టుకుంటాం. ఇప్పుడు సాతగానోడు ఉన్నాడు సార్, నేను ఇయ్యాల పోయి దవాఖానకు మొన్న ఇన్ని రోజులు.
కదా ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే సైజ్ చెప్పిందో 600 SFT దానికి కడితే అవుతుంది.
600. కావట్లేదు సార్ అది.
అవుతుంది, ఎందుకు కాదు?
ఇప్పుడు ఎంత మన దగ్గర 180 మంది కట్టుకున్నారు ఆల్రెడీ.
మోడల్ హౌస్ కట్టి పెట్టి
అవునా?
మీకు
మేస్త్రీలు ముందుకు వస్తలేరు మరి.
ఎందుకు రారు?
వస్తలేరు సార్, అడిగినాం మేము.
మేస్త్రికి గంప గుత్తగా చెప్పొద్దు. మెటీరియల్ తెచ్చుకోవాలి, సామాన్ తెచ్చుకోవాలి, తెచ్చుకొని కట్టేటానికే మాట్లాడుకోవాలి. ఇంకా ఆగుతాను చెప్పండి ఇప్పుడు.
ఒకరు కాకుంటే ఇంకొక మేస్త్రి దగ్గరికి వెళ్ళి మాట్లాడు.
మీకు ఇప్పుడు ఎన్నిసార్లు మీకు ఎన్నిసార్లు వచ్చింది?
చేశారు, వచ్చింది వచ్చింది.
ఎన్నిసార్లు రావచ్చు?
నాలుగైదు సార్లు వచ్చారు. అంతకన్నా వచ్చింది మేడం వచ్చింది.
మరి ఏం చేద్దాం చెప్పండి. ఓకే, నాకు పని ఉంది.
ఈరోజు మీకు ఇన్ఫర్మేషన్.